భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం జరిగే పరిస్థితుల్లో విజయం సాధించడానికి వివిధ సాంకేతికతలు, ఆయుధాలు మరియు వ్యూహాత్మక వ్యవస్థలు కలిగి ఉంది. ఇవి అత్యాధునిక రకాలు మరియు భారత సైనిక శక్తికి బలాన్నిస్తాయి. ఇప్పుడు భారతదేశానికి ఉన్న ముఖ్యమైన వార్హెడ్లు గురించి వివరంగా చూద్దాం. వన్. న్యూక్లియర్ వార్హెడ్లు, న్యూక్లియర్ అణు ఆయుధాలు. భారతదేశం ఒక అణ్వాయుధ శక్తిగా పరిగణించబడుతుంది. భారతదేశం వద్ద తక్కువ మరియు మధ్య శ్రేణి అణ్వాయుధాలు ఉన్నాయి. ఇవి భూమిపై నుంచి, గగనతలంలోని క్షిపణుల ద్వారా లేదా జలాంతర్గాముల సబ్మెరిన్లు ద్వారా ప్రయోగించవచ్చు. Agni series, Agni I to Agni V. ఇది భారతదేశంలో అభివృద్ధి చేసిన బాలిస్టిక్ క్షిపణుల series. Agni V five thousand plus కిలోమీటర్ల పరిధి, మల్టిపుల్ వార్హెడ్లు మోసే సామర్థ్యం, M I R V. Prithvi series తక్కువ పరిధిగల బాలిస్టిక్ క్షిపణులు. తక్కువ కాలానికి త్వరితంగా దాడి చేయటానికి ఉపయోగపడతాయి. Two. Submarine launched ballistic missiles S L B Ms. K fifteen మరియు కే ఫోర్ క్షిపణులు. ఇవి న్యూక్లియర్ వార్హెడ్లతో నౌకల నుంచి ప్రయోగించగలవు. జలాంతర్గాముల్లో ఉంచి శత్రువు గుర్తించకముందే దాడి చేయవచ్చు. ఇది సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీను నిర్ధారిస్తుంది. త్రీ. బ్రహ్మోస్ క్రూజ్ మిసైల్. ఇది భారత్, రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన సూపర్సోనిక్ క్రూజ్ మిసైల్. అణు లేదా సాధారణ వార్హెడ్ మోసే సామర్థ్యం ఉంది. భూమి, సముద్రం మరియు గగనతల నుంచి ప్రయోగించవచ్చు. ఫోర్. టాక్టికల్ న్యూక్లియర్ వెపన్లు, టాక్టికల్ న్యూక్స్. వీటిని చిన్న ఏరియాల్లో చక్కగా లక్ష్యాన్ని సృష్టించేందుకు వాడతారు. వీటి పరిధి తక్కువగా ఉంటుంది, కానీ ప్రభావం తీవ్రమైనది. ఫైవ్. డిఫెన్స్ టెక్నాలజీస్, స్వదేశీ టెక్నాలజీలు. D R D O, Defence Research and Development Organisation ఆధ్వర్యంలో అనేక రకాలు క్షిపణులు, డ్రోన్లు, యాంటీ శాటిలైట్ వెపన్లు అసాత్ అభివృద్ధి అయ్యాయి. హైపర్సానిక్ మిసైల్ టెక్నాలజీ మీద are and D జరుగుతుంది. సిక్స్. శత్రువుల మిస్సైళ్లను అడ్డుకునే వ్యవస్థలు. Ballistic missile defence system B M D. శత్రుదేశం ప్రయోగించిన క్షిపణులను గగనతలంలోనే పతనం చేసే వ్యవస్థ.
ఇది ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉంది. Seven Cyber and electronic warfare. భారతదేశం సైబర్ యుద్ధ సామర్థ్యం పెంపుపై దృష్టి పెట్టింది. శత్రుదేశాల కమ్యూనికేషన్ వ్యవస్థలను డిసేబుల్ చేయగల సామర్థ్యం పెరుగుతోంది. ఈ టెక్నాలజీలు భారతదేశానికి సర్వధిక రక్షణ సామర్థ్యాన్ని అందించడంతో పాటు యుద్ధ సమయంలో శత్రువును నిరోధించగల వ్యూహాత్మక సామర్థ్యం కలిగిస్తున్నాయి.